హాయ్ హలో అండి, welcome to Sahasra Saree House. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఇప్పుడు మీరు చూస్తున్న శారీ వచ్చేసి, మీలో ఎవరైనా సింపుల్గా ఉండాలి కానీ డిఫరెంట్గా ఉండాలి అనుకునే వాళ్ళు ఉంటారు కదండి చాలామంది, ఇంక్లూడింగ్ నేను కూడా అలాగే అనుకుంటాను అప్పుడప్పుడు. వేరే వాళ్ళు కట్టుకున్న చీర మనం కట్టుకున్నా కానీ దాంట్లోనే ఏదో ఒక స్పెషల్ ఉండాలి అనుకుంటాను అనమాట. అలాంటి వాటిల్లో ఇదొక స్పెషల్ పీస్ అనే చెప్పాలన్నమాట. చూడటానికి రెగ్యులర్ వేర్ శారీ లాగా సింపుల్గా ఉండొచ్చు, కానీ బోర్డర్ చూడండి ఎంత బాగుందో, చిన్న చిన్న డిజైన్స్తో చాలా అయితే చాలా బాగుందండి. శారీ ఓవరాల్ లుక్ అయితే ఇట్లా ఉంటుంది. ఫ్యాబ్రిక్ కూడా చాలా అంటే చాలా స్మూత్గా లైట్ వెయిట్ అండి. ఆఫీసులు కానీ టీచర్స్ కానీ ఎవరైనా సరే ఈజీగా క్యారీ చేయొచ్చు, అంత బాగుందన్నమాట. శారీ మొత్తం ఓవరాల్గా అయితే ఈ విధంగా అయితే ఉంటుందండి. బ్లౌజ్ అయితే ఇంకా చెప్పవసరం లేదు, చాలా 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 బాగుందండి. బోర్డర్ ఏదైతే వచ్చిందో సేమ్ అదే బ్లౌజ్ వస్తుందండి. శారీ మొత్తం ఓవరాల్గా ఇలా ఉంటుంది. చాలా అంటే చాలా హైలైట్ కలర్ అనమాట. దీంట్లో చాలా కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. మీకు ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని మన WhatsApp number seven double nine three four eight zero double nine ఫైవ్కి వాట్సాప్ చేయండి. వాట్సాప్ కాల్ తొందరగా కలుస్తుందండి. నార్మల్ కాల్ కలిసినా కలవకపోయినా వాట్సాప్ కాల్ త్వరగా ఆన్సర్ చేస్తాను. మీకు వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది. వీడియో కాల్ చేసి కూడా మీకు నచ్చిన శారీని చూస్ చేసుకోవచ్చు. ఆప్షన్ కూడా ఉంది మన దగ్గర. దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. చాలామంది చూస్తున్నారు కానీ షేర్ చేయట్లేదు, లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బ్లౌజ్ కూడా అసలు క్వాలిటీ అయితే మామూలుగా లేదండి, సూపర్గా ఉంది. ఓవరాల్గా చిఫాన్ ఫ్యాబ్రిక్ వస్తుందండి శారీ అయితే కనుక. చూసారు కదండి ఎంత బాగున్నాయి కలర్స్ కూడా చాలా చాలా బాగున్నాయండి. మీకు ఎవరికైనా నచ్చితే మన నెంబర్కి వాట్సాప్ చేయండి. మన దగ్గర చాలా రకాల శారీస్ కానీ కట్ పీసెస్ కానీ డ్రెస్సెస్ కూడా మనం మీకు నచ్చినట్టు స్టిచ్ చేసి ఇస్తామండి. మన దగ్గర స్టిచ్చింగ్ కూడా అవైలబుల్గా ఉంది. ఇలా కలర్స్ కూడా చూసారు కదండి, గ్రీన్, బ్లూ, వైలెట్, ఇట్లా చాలా కలర్స్ ఉన్నాయండి. మీకు ఎవరికైనా నచ్చిన శారీని స్క్రీన్ షాట్ తీసుకొని మన నెంబర్కి వాట్సాప్ చేయండి. ఇన్స్టాగ్రామ్లో కూడా మన పేజ్ ఉందండి, దయచేసి దాన్ని కూడా ఫాలో చేయండి. శారీ అయితే కొంచెం యూనిక్గానే ఉంది, నాకైతే బాగా నచ్చిందండి. అంత సూపర్గా ఉందన్నమాట. ఫ్యాబ్రిక్ కూడా చూసారు కదా, చాలా స్మూత్గా ఉంది, చాలా లైట్ వెయిట్ కూడా. జర్నీస్లో కూడా చాలా అయితే చాలా సింపుల్గా కట్టుకొని వెళ్ళిపోవచ్చు అనమాట. అంత బ్లౌజ్ కూడా అసలు అంత వర్క్ ఉందనే కానీ చాలా సింపుల్గా ఉందండి. వెయిట్ కూడా చాలా తక్కువగా ఉంది. Thank you.